Welcome to RNR 99 NEWS. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు నియోజకవర్గం బొమ్మల రామారం రేషన్ కార్డులను పంపిణీ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎ మ్మెల్యే బీర్ల అయిలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలంలో ఆహార భద్రతా కార్డులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎ మ్మెల్యే బీర్ల అయిలయ్య పంపిణీ చేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు రేషన్ కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆఫీసర్ పేరు జానయ్య గారికి, అదేవిధంగా కొత్త వచ్చిన వారికి, ఎండి వారికి, మేడిగడ్డ మండల పార్టీ ప్రజా మాజీ ప్రజలందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
ఎంత పెద్దగా అయ్యారు? రాలే, ఇంకా రాలే. ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు వచ్చిందా? సంతోషమా?
ఏ కొత్త స్కీమ్ పెట్టినా మా అక్కల పేరు మీద, మా తల్లుల పేరు మీద, మా చెల్లెల పేరు మీద పెడుతున్నాం. ఆ ఇంట్లో మహిళ ఆర్థికంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని చెప్తారు. అందుకే ఏ పథకమైనా మహిళల పేరు తీసుకున్నాం. మహాలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ, ఏ చేసినా ఇవాళ మహిళలకు ఇస్తున్నాం. మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం. అందుకే ఉచిత ఆర్టీసీతో పాటు ఆర్టీసీ బస్సులకు ఓనర్లను చేస్తుంది ఈ ప్రజా ప్రభుత్వం. సోలార్ ప్యానెల్లను పెడుతుంది, పెట్రోల్ బంకులు పెడుతుంది, టీ స్టాల్ పెట్టి వాటన్నిటికీ ఓనర్లను మా చెల్లెలను అక్కలను చేస్తుంది. కాబట్టి ఇది ప్రజా ప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరుకు నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రజా ప్రభుత్వంలో గత 10 ఏళ్లుగా వెనుకబడ్డ ఆలేరును ఇక్కడ ఉన్నటువంటి అధికారుల సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో తప్పకుండా ముందుకు తీసుకుపోయి ఆలేరును అగ్రగామిగా ఉంచడమే లక్ష్యంగా మనం ముందుకు పోతున్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా తెలంగాణలో నెంబర్ 2 ప్లేస్కి వచ్చినాం.
అంటే మన అధికారుల పనితీరు, మన నాయకుల పనితీరు, ఇలా లబ్ధిదారులు కూడా సంతోషంగా ఇవాళ ఇండ్ల నిర్మాణం చేపడుతున్నారు. కాబట్టి ఆ ఇండ్ల నిర్మాణంలో ఎక్కడ కూడా అవకతవకలు ఉండొద్దు. గతంలో ఒక రేషన్ కార్డు కావాలంటే ఆ గ్రామ సర్పంచ్నో, ఎంపీటీసీనో, లేకపోతే పైరవకారుని తీసుకుపోయి పైసలకు ఇచ్చేది. ఇలా డైరెక్ట్ నేరుగా రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, పార్టీలకు అతీతంగా. ఇలా పొద్దున మర్యాద పోతుంటే ఓ తమ్ముడు అంటుండు, అన్న నేను 20 ఏళ్ళు టీఆర్ఎస్ లో పనిచేసిన, నాకు రూపాయి లబ్ధి కాలే, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అంటుండు. ఓ బీజేపీ సోదరుడు అంటుండు. అంటే ఈ ప్రజాప్రభుత్వానికి పార్టీలతో సంబంధం లేదు, నాయకులతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారులో నిజమైన లబ్ధిదారుని ఎంపిక చేసి వాళ్ళకి ఇయ్యడమే లక్ష్యంగా పోతున్నాం. ఎక్కడ కూడా రేషన్ కార్డులకు కానీ, ఇందిరమ్మ ఇళ్ళకు కానీ, ఇంకా ప్రభుత్వ స్కీములు కళ్యాణ లక్ష్మి కానీ, లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎవరు కూడా రూపాయి ఎవ్వరికి ఇవ్వద్దు. మీ బిడ్డగా మీకోసం పనిచేస్తున్న మీ అందరి ఆశలతోటే ఇవాళ ఎమ్మెల్యేగా వచ్చిన కాబట్టి మీకు సేవకుడిగా సేవ చేసి పెడతా. ఎక్కడ కూడా పైరులో తావులేదు, ఎక్కడ కూడా ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ ప్రజాపాలన మీరు తెచ్చిన, మీ చేత ఎన్నుకోబడ్డ నాయకులం కాబట్టి మీకు కట్టుబడి పనిచేస్తామని తెలియజేస్తూ, నిజంగా కూడా ఏ ఊరికి పోయినా, ఏ ఇంటికి పోయినా ఇలా పండుగ వాతావరణం. 10 ఏళ్ల కల నెరవేరింది, 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు వచ్చింది. నిన్న ఆత్మకూరులో చెల్లె ఏడుస్తుంది, ఏందిరా అంటే, అన్నా నువ్వు నాకు ఎమ్మెల్యే కాదు మా అన్నవే అంటుంది. అది చెప్పు చెల్లంటే, అవునన్నా నేను ఎమ్మెల్యేనా మా అన్నవని చెప్తా అంటే, ఎందుకు చెల్లంటే, నువ్వు వచ్చినాకనే నాకు ఇల్లు వచ్చింది, నువ్వు వచ్చినాకనే రేషన్ కార్డు వచ్చింది, అందుకే నేను అన్న అని పిలుచుకుంటా అంటే పిలువు చెల్లె అని చెప్పిన. ఇప్పటికి కూడా చాలా మందిని చూసినా ఎక్కడ కూడా నన్ను ఎమ్మెల్యే అని ఎవరన్నారు, మా బీర్లయ్యలే లేకపోతే మా అన్న మా తమ్ముడు అంటారు. ఇంతకన్నా ప్రేమ ఏం కావాలి, ఇంతకన్నా ఏం సంపాదన కావాలి? అందుకే నేను మీ బిడ్డగా, మీ కార్యకర్తగా, మీ నాయకుడిగా, మీకు సేవకుడిగా సేవ చేస్తా, ఆలేరులో అన్ని విధాల అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతా అని తెలియజేస్తూ, చాలా మంది అంటారు బొమ్మల రామారం మాకు మారుమూల, బొమ్మల రామారంలో ఇప్పుడే మా ఆంటీ వారు చెప్పినట్టుగా వక్తలేరు, మా చెల్లెలు స్టేజ్ మీద ఒక్కొక్కరు గంట మాట్లాడతారు, ఒక్కొక్కరు గంట మాట్లాడతారు. అందుకే బొమ్మల రామారం ఏం వెనకబడలే, అన్ని విధాల బొమ్మల రామారం మండలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. మనం అదృష్టం తగ్గట్టు మన కలెక్టర్ కానీ, జేసీ కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ, ఎండి కూడా చాకచక్యంగా పనిచేసి ఈ ఆలేరు అభివృద్ధికే ఆర్నిశలు పడుతున్నారు. కాబట్టి మరొకసారి ఆలేరు ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా వచ్చినటువంటి లబ్ధిదారులకు, మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా చాలాసేపు మాట్లాడుంటే.